నమస్కారం, ఎస్ఎన్ఎస్కి స్వాగతం. ప్రత్తిపాటి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో శంకర్ నేత్ర హాస్పిటల్ వారిచే ఉచిత నేత్ర వైద్య శిబిరం ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. Prathipati garden urban police station Chilakaluripet నందు మెగా వైద్య శిబిరం జరుగుతుందని అన్నారు. ఈ అవకాశాన్ని చిలకలూరిపేట ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు.
ప్రత్తిపాటి రావు గారు చేసినటువంటి ఇటువంటి ఉచిత మెగా శిబిరాలలో ఆర్ఎంపీ పి పట్టణ గ్రామీణ వైద్య సంక్షేమ సంఘం సభ్యులైనటువంటి మాకు ఒక అవకాశం కల్పించి వారు చేసే సేవ మేము సైతం అంటూ మాకు ఒక ముఖ్య భూమికనిచ్చినటువంటి శ్రీ పత్తిపాటి పుల్లారావు గారికి ఆర్ఎంపీ పిఎంపీ గ్రామీణ సంక్షేమ తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తున్నాము. అలాగే రాబో మిగతా రోజుల్లో కూడా ఏర్పాటు చేసే ఉచిత వైద్య శిబిరాల్లో మా ఐక్య వేదిక సంక్షేమ సంఘం సభ్యులందరూ కూడా ఉచిత సేవాభావంతో వచ్చి ఇక్కడ సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే రాబో పద్దెనిమిదవ తేదీ ఆదివారం కూడా ఉచిత మెగా వైద్య శిబిరం సెంటినీ హాస్పిటల్ వారిచే అన్ని రకాల ఆరోగ్య సమస్యలపై ఏర్పాటు చేయటమైనది. రేపు పదకొండవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఏర్పాటు చేసినటువంటి ఉచిత కంటి మెగా వైద్య శిబిరం మరియు పద్దెనిమిదవ తేదీ ఆదివారం సెంటినీ హాస్పిటల్ వారిచే ఏర్పాటు చేస్తున్న అన్ని రకాల ఆరోగ్య సమస్యలపై ఉచిత వైద్య శిబిరాన్ని చిలకలూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా మరొకసారి కోరుతూ ఆర్ఎంపీ పిఎంపీ పట్టణ గ్రామీణ వైద్యుల ఐక్యవేదిక సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులుగా మీ మురళీకృష్ణ.
అనగా పదకొండు రెండు రెండు వేల ఇరవై నాలుగు చిలకలూరుపేట పట్టణంలో ప్రత్తిపాటి గార్డెన్స్ నందు ముప్పై నాలుగవ మెగా మెడికల్ క్యాంప్ జరగబోతా ఉంది. శంకర్ నేత్రాలయ వారి సౌజన్యం, అలాగే గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారి సారథ్యంలో జరగబోయే ఈ మెగా I క్యాంప్కి వేలాదిగా ప్రజలు గతంలో లాగానే తరలి రాబోతా ఉన్నారు. సుమారు మూడున్నర నుంచి నాలుగు వేల మంది వరకు ఈ ఐ క్యాంప్లో తమ తమ కంటి సమస్యలు చూపించుకొని, ఇంతకు ముందు కూడా ఇలాంటి క్యాంపులు దగ్గర దగ్గర ముప్పై నాలుగు క్యాంపులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు పూర్తి చేస్తున్నారు. రేపు జరగబోయేది ముప్పై నాలుగవ I camp. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇందాక పెద్దలు అన్నట్టు దీనికి పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్క పేదవారు కూడా ఈ క్యాంపులో పాల్గొని వారి కంటి సమస్యల్ని శంకర్ నేత్రాలయ నుంచి వచ్చే డాక్టర్లకు చూపించుకొని వారికి ఆపరేషన్ లాంటివి అవసరమైతే రేపే రెండు బస్సులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వెంటనే వాళ్ళని శంకర్ నేత్రాలయానికి తరలించడం, ఎమర్జెన్సీని బట్టి వాళ్ళకి ఆపరేషన్లు కూడా నిర్వహించబడతాయి. కాబట్టి ప్రజలందరూ కూడా తప్పకుండా ఈ క్యాంపులో పాల్గొని తమ తమ సమస్యల్ని డాక్టర్ల దగ్గర చూపించుకోవాల్సిందిగా మరీ మరీ విన్నవించుకుంటున్నాం. అలాగే గతంలో ఒక ఐ క్యాంపులే కాకుండా జనరల్ మెడికల్ క్యాంపులు కూడా పది పన్నెండు దాకా నిర్వహించి ఉన్నారు. ఇప్పుడు రేపు జరగబోయేది మాత్రం ఎక్స్క్లూజివ్ I camp ఇది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని గత రెండు దశాబ్దాలుగా ఏ విధంగా అయితే విజయవంతం, గత మూడు దశాబ్దాలుగా ఏ విధంగా అయితే విజయవంతంగా పాల్గొని అందరూ జయప్రదం చేస్తూ ఉన్నారో, అలాగే రేపటి ఐ క్యాంప్లో కూడా అందరూ పాల్గొని, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అభిమానులు వాలంటీర్గా వచ్చి తమ తమ సేవలు కూడా ఈ క్యాంపుల్లో చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు పార్టీలకి, కుల మతాలకు అతీతంగా విచ్చేసి ఈ క్యాంపుని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.